Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 21వ భాగాన్ని వినేద్దాం. బుజ్జి కృష్ణలు రవి పెళ్లి చూపులకి ఊరు వెళ్లారు. అభి ఆఫీస్కి వచ్చాడు. అదే రోజు మళ్ళీ బుజ్జిని చూడ్డానికి చారీకి కృష్ణ బుజ్జి ఇద్దరూ ఒకే రోజు లీవ్ పెట్టారు. ఏమై ఉంటుందని ఆలోచిస్తూ ఎదురుగా వస్తున్న అమ్మాయిని గుద్దేశాడు. ఆ అమ్మాయి ఇంగ్లీష్లో కావాల్సిన తిట్లన్నీ తిట్టింది. చారీ బుర్ర తిరిగిపోయేలాగా సారీ చెప్పినా ఆపలేదు తను ఆ గొడవకి. అభి క్యాబిన్ నుంచి బయటికి వచ్చి, ఏయ్ నిషా, నువ్వేంటిక్కడ? చారీ వైపు చూసి ఏంటి గొడవ అన్నాడు. నిషా కోపంగా చారీని చూపించి, తను కావాలని నాకు డాష్ ఇచ్చాడు ఈడియట్ అంటూ మళ్ళీ తిట్ల దండకం మొదలుపెట్టింది. చారీ ఏడుపు మొహం వేసుకుని, సార్ నిజంగా నేను చూడలేదు, నా గురించి మీరైనా ఆ మేడంకి చెప్పండి అని వేడుకున్నాడు. నిషా లీవ్ it, తను అలాంటి పని చేయడు, కమ్ కమ్ అంటూ లోపలికి వెళ్ళిపోయాడు అభి. హమ్మయ్య అని గట్టిగా ఊపిరి తీసుకుని, బాబోయ్ ఈవిడేంటి ఇలా ఉంది, అరే చెప్పింది వినదే, ఛ నిద్రలేచి ఎవరి మొహం చూశానో ఏంటో, పొద్దు పొద్దున్నే ఇలా అయింది అని తన చైర్లో కూర్చొని వాపోయాడు మనసులో. ఏంటి ఇలా వచ్చావు, నీ ఫ్రెండ్స్తో ఎక్కడికో వెళ్ళాలని చెప్పావు, మరి ఇలా వచ్చావు, ఏదైనా నాతో పని పడిందా అన్నాడు. నిషా ఎప్పుడూ ప్రాక్టికల్గానే ఆలోచిస్తుందని అభికి బాగా తెలుసు కాబట్టి అడిగాడు. బావా అదేంటి అలా అనేసావు, నేను నీకు కంపెనీ ఇద్దామని నా ఫ్రెండ్స్తో రావడం లేదని చెప్పి మరీ వచ్చాను. మనం ఈవినింగ్ పబ్బుకు వెళ్దాం, నన్ను తీసుకెళ్ళవా అని గారంగా అడిగింది నిషా. అనుకున్నానే నువ్వు ఇలాంటిదేదో పెడతావని. చూడు ఇప్పుడు నాకు ఈ పరిస్థితిలో ఎక్కడికి రాలేను, కావాలంటే నాకు క్యూర్ అయ్యాక తీసుకెళ్తాను, అప్పటి వరకు నన్ను అడక్కు, వెళ్ళు, నాకు వర్క్ ఉంది అన్నాడు. నిషా నీరసంగా మొహం పెట్టి వెళ్ళిపోయింది. అభి చారీకి ఫోన్ చేసి రమ్మని పిలిచాడు. బుజ్జి గురించి అడిగాడు. ఈసారి డైరెక్ట్గానే చారీని ఈరోజు లీవ్లో ఉందని చెప్పాడు. అభి ఆతృతగా, చారీ ఏంటి రీజన్ అన్నాడు. చందు తన అన్నయ్య పెళ్లి చూపులు వెళ్ళాలని లీవ్ పెట్టింది సార్ అన్నాడు చారీ. అభి రిలీఫ్ ఫీల్ అయ్యి, ఓకే కృష్ణ నేను ఆ వర్క్ గురించి తెలుసుకో అన్నాడు. వర్క్లో పడితే అన్న బుజ్జి ఆలోచనలు మర్చిపోవచ్చని. చారీ, అది సార్ కృష్ణ కూడా లీవ్ పెట్టారు సార్, తను ఊరు వెళ్తున్నట్టు చెప్పారు అన్నాడు. అభి మనసులో డౌట్ రైజ్ అయింది. ఇద్దరు ఒకే రోజు లీవ్ అని ఇద్దరూ కలిసి వెళ్ళారా, ఎక్కడికి వెళ్ళుంటారు, డేట్కి వెళ్ళుంటారా అనుకోగానే అభి ఒక్కసారిగా నో, అలా జరగడానికి వీలేదు అనుకుని కృష్ణకి ఫోన్ చేశాడు. అబ్బా ఇంకా ఎంతసేపురా, తొందరగా రండి, మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది అని సుభద్రమ్మ అరుస్తూ ఉంటే తీరిగ్గా అన్నా చెల్లెలు బయటకొచ్చారు. బుజ్జి రవి షర్ట్ సరిచేస్తూ, అన్నా నువ్వు ఈ షర్ట్లో అదిరిపోతున్నావు అనుకో, నిన్ను చూడగానే ఫ్లాట్ అయిపోతుంది మా వదిన అంటూ టీజ్ చేసింది బుజ్జి. బుజ్జి తలపై మొట్టి, అత్తమ్మ అరుస్తుంటే ఇంకా మీ అన్నల చెల్లెలకు కబుర్లు అవ్వలేదా, పదండి అంటూ చిన్నగా కసిరాడు. వెంటనే బుజ్జి బొంగుమూత పెట్టుకుంది. అలక పాన్పు ఎక్కేసి వెళ్ళి కృష్ణ పక్కన కాకుండా రవి పక్కన కూర్చుంది. బుజ్జి అలా కూర్చోవడం చూసి నవ్వుతూ, బామర్ది నువ్వే డ్రైవింగ్ చేయి అంటూ కీస్ రవి చేతిలో పెట్టి బుజ్జి వైపు చూసి I wink చేశాడు కృష్ణ. బుజ్జి మూత వేయించి, అన్న నువ్వు కూర్చో, ఆయన గారే డ్రైవింగ్ చేసుకుని చేసుకొని, నువ్వు పెళ్ళికొడుకువి, డ్రైవింగ్ చేస్తే గ్లామర్ పోతుంది, నువ్వు చేయకు అంది కృష్ణ వైపు కోపంగా చూస్తూ. కృష్ణ నవ్వుతూ రవి చేతిలో కీస్ తీసుకుని తనే డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. బుజ్జి ఫేస్ పక్కకు తిప్పుకుంది. రవి మెల్లగా, ఏంటి బంగారం అలా అనేసావు, బావ ఫీల్ అవుతారేమో అన్నాడు. బుజ్జి కృష్ణ వైపు చూసి, అంతలేదు, ఆయన ఏం ఫీల్ కాదులే, కాలేడులే, లైట్ తీసుకో. అవును చంటి బావ రాలేదా, నువ్వు చెప్పావా లేదా అంది. చెప్పాను బంగారం, బావ ఇప్పుడు రాలేను, మీరు వెళ్ళి రండి అని. ఓకే అయితే అప్పుడు వస్తానన్నాడు రవి. చంటి బావ ఎందుకో ఈ మధ్య నాతో కూడా సరిగా మాట్లాడలేదన్నా అంది దిగులుగా ఫేస్ పెట్టి. అవునా, ఏమో బంగారం, వాడు ఏదీ చెప్పుడు, మనసులోనే పెట్టుకుంటాడు, వాడికి చెప్పాలనిపిస్తే వాడే చెప్తాడులే, వదిలే బంగారం అన్నాడు రవి. బుజ్జిని మిర్రల్లో నుండి చూస్తూ ఉన్న కృష్ణ మనసులో చంటి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. నిజంగా చంటి ఏదైనా ప్రాబ్లంలో ఉన్నాడా? తనంటే నా బుజ్జోడికి అభిమానం, తను బాధపడితే ఇది తట్టుకోలేదు, చూడాలి, వీలు చూసుకొని చంటితో మాట్లాడాలి అనుకున్నాడు కృష్ణ. బుజ్జి రవితో నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. అమ్మాయి ఇంటి ముందు కారు ఆపగానే చుట్టూ చూస్తూ కిందికి దిగి ఎదురుగా వస్తున్న వాళ్ళని చూసింది. రవి చిన్నగా, ఆయనే సుధా వాళ్ళ నాన్న అన్నాడు. ఆయన అందరినీ ఆప్యాయంగా పలకరించి లోపలికి సాదరంగా ఆహ్వానించారు. ఇంటిని అక్కడ మనుషుల్ని చూసి, అన్నా పర్వాలేదు బాగుంది అంది. రవి చిన్న స్మైల్ ఇచ్చాడు. కృష్ణ బుజ్జి చేతిని పట్టుకుని, ఏంటి నన్ను పట్టించుకోకుండా అలా మీ అన్న వెనక వెళ్ళిపోతున్నావు అన్నాడు. బుజ్జి కృష్ణ వైపు కోపంగా చూస్తూ, నేను మాట్లాడను మీతో, నన్ను తిట్టారు కదా అంది బుంగమూత పెట్టుకొని. అబ్బా ఎక్కడ దొరికావే ఇంత తింగరదానివి అంటూ కోపంగా మూసుకొని, నా పక్కనే ఉండు, కాదని పక్కకు వెళ్ళావో నా చేతిలో అయిపోతావు అన్నాడు. బుజ్జి కృష్ణ కోపం చూసి భయపడి సైలెంట్గా కృష్ణ పక్కన నిలబడి ఉండిపోయింది. తర్వాత అమ్మాయి వచ్చి అందరికీ స్వీట్స్ తీసుకొచ్చి ఇచ్చింది. అందరికీ అమ్మాయి నచ్చింది. కానీ రవి మాత్రం అమ్మాయిని చూడలేదు, బుజ్జి వైపు చూశాడు. బుజ్జికి రవి ఎందుకు తన వైపు చూశాడో అర్థమై అమ్మాయిని బాగా గమనించి చూసింది. తన మాట తీరు అన్నీ చూసి నవ్వుతూ ఓకే అంది. అప్పుడు చూశాడు అమ్మాయిని. చూడగానే రవి కూడా నచ్చింది. రవి ఫోటో చూసినప్పుడే నచ్చింది, కానీ బుజ్జి నచ్చలేదంటే తర్వాత బాధపడాల్సి వస్తుందని సైలెంట్గా ఉన్నాడు. రవినే చూస్తూ సిగ్గుపడుతుంటే తనకు కూడా నచ్చాడని అర్థం అందరికీ అర్థమైంది. సుభద్రమ్మ, రమణారెడ్డి గారు కూడా నచ్చింది అన్నారు. మాకు అమ్మాయి నచ్చింది, మీకు కూడా నచ్చితే తర్వాత ఓ మంచి రోజు చూసుకుని మీరు కూడా వచ్చారంటే ముహూర్తాలు పెట్టుకుందాం అన్నారు మధ్యవర్తి. సుధా తండ్రి నారాయణ రెడ్డి గారు కూడా నవ్వుతూ అలాగే, ఏ విషయం రేపు చెప్తాము అన్నారు. బుజ్జి చనువుగా సుధా రూమ్లోకి వెళ్ళి పలకరించి తనని పరిచయం చేసుకుంది. కృష్ణ బుజ్జి వైపు చూసి నవ్వుతూ, ఎంత ఆనందమే నీకు నీ అన్న పెళ్ళి అనగాని అనుకుంటూ అందరితో మాట్లాడుతూ ఉండగానే అభి ఫోన్ చేశాడు. కృష్ణ ఫోన్ చూసి, ఈ అభి ఏంటి ఇప్పుడు ఫోన్ చేశాడు, ఏదైనా అర్జెంటేమో అనుకుని పక్కకొచ్చి హలో అభి చెప్పండి అన్నాడు. కృష్ణ నువ్వు ఎక్కడున్నావు అన్నాడు.
నేను ఒక ఫంక్షన్ ఉంటే వచ్చాను అభి, ఏమన్నా ప్రాబ్లమా అభి అన్నాడు కృష్ణ. ఓ సారీ, డిస్టర్బ్ చేసినట్టున్నాను అంటూ అభి మాట్లాడుతూ ఉండగానే బుజ్జి నవ్వులు అభి చెవునా చేరాయి. కృష్ణ మాటను వినకుండా బుజ్జి నవ్వుని తన మాటల్ని వింటూ కృష్ణ పిలుస్తుంటే అప్పుడు మామూలై, హా ఏం లేదు ఆఫీస్కి వచ్చాను, వర్క్ గురించి అడుగుదామని అంటూ కాసేపు వర్క్ గురించి అడిగి ఫోన్ కట్ చేసి కోపంగా, ఈ కృష్ణ నా బేబీని నాకు దూరం చేస్తున్నాడు, ఇద్దరూ వెళ్ళారంటే అంత దగ్గర అయ్యారా అనుకోగాని అభి మనసులో కృష్ణపై విపరీతమైన కోపం వచ్చింది. ఇక లేట్ చేయను, ఈ కృష్ణకి చెక్ పెట్టేస్తా, లైఫ్లో కోలుకోకుండా చేయాలి అంటూ పథక రచన చేశాడు. అభితో ఫోన్ మాట్లాడి కట్ చేసి బుజ్జిని చూస్తూ రమ్మని సైగ చేశాడు కృష్ణ. బుజ్జి మూతి బిగించి మరోవైపు తిప్పుకుంది. కృష్ణ ఇలా కాదని బుజ్జికి ఫోన్ మెసేజ్ చేశాడు. వస్తావా సరే, లేదంటే అందరి ముందు ముద్దు పెట్టేస్తా. బుజ్జి మెసేజ్ చూసి కోపంగా కృష్ణని చూసి మనసులో తిట్టుకుంటూ కృష్ణ దగ్గరకు వచ్చి పక్కన నిలబడింది బుజ్జి. మెల్లగా ఎవరూ చూడకుండా బుజ్జి నడుంపై చెయ్యి వేసి గిల్లాడు. కృష్ణ చేసిన పనికి బుజ్జి బిగుసుకుపోయింది. కోపంగా చూస్తుంది కృష్ణని. కృష్ణ నవ్వుతూ కన్ను కొట్టాడు. మెల్లగా బుజ్జికి మాత్రమే వినపడేలా, ఏంటే బుజ్జోడా అలాకా, నాకు దూరంగా ఉంటే ఇలాగే ఏదో ఒకటి చేయాలనిపిస్తూనే ఉంటుంది అన్నాడు కొంటెగా. బుజ్జికి కృష్ణ చేయి ఇంకా తీయకపోవడంతో ఏదోలా ఉంది. టెన్షన్తో చెమటలు పట్టాయి. కృష్ణ చేతిని తోసేసి వెళ్ళిపోయింది చెమటను చీర కొంగుతో తుడుచుకుంటూ. కృష్ణ నవ్వుకుంటూ అందరితో మాట్లాడుతూ బుజ్జిని చూస్తూ ఉన్నాడు. కాసేపటికి అందరూ బయలుదేరారు ఊరికి. కృష్ణ బుజ్జితో, మనం బెంగళూరు వెళ్ళిపోదాం, మళ్ళీ రావాలి కదా, ఈ ఒక్కరోజు మాత్రమే కదా లీవ్ అన్నాడు. బుజ్జి కూడా సరే అంది. అందరికీ బాయ్ చెప్పి ఇద్దరు బెంగళూరు స్టార్ట్ అయ్యారు. కృష్ణ ఆఫీస్కి వెళ్ళిన కాసేపటికి తన క్యాబిన్ మొత్తాన్ని చిందరవందర చేస్తూ దేనికో వెతుకుతున్నాడు. ఎంతకీ కనపడలేదు. అసహనంగా, ఏమైంది, నేను సేఫ్గానే లాకర్లో పెట్టింది ఎలా మిస్ అయింది అని మళ్ళీ చూడ్డం మొదలుపెట్టాడు కృష్ణ. రాజశేఖర్ గారు కృష్ణ క్యాబిన్లోకి వచ్చి క్యాబిన్ మొత్తం చూసి, ఏమైంది కృష్ణ, ఎందుకు ఇలా ఉంది అంటూ కృష్ణ టెన్షన్గా ఉండడం చూసి ఏదో జరిగిందని కృష్ణ రిలాక్స్ అంటూ వచ్చి కూర్చో అంటూ ఆయన కూర్చొని కృష్ణని కూర్చోమన్నట్టు చైర్ చూపించారు. కృష్ణ ఆయన ఎదురుగా కూర్చొని, సారీ సార్, మీరు ఎంతో నమ్మకంతో నాకు ఇచ్చిన ఫైల్ని మిస్ చేశాను, కానీ నేను నిర్లక్ష్యం అయితే చేయలేదు సార్, జాగ్రత్తగా లాకర్లో పెట్టి లాక్ చేశాను, కానీ ఎలా మిస్ అయిందో అర్థం కావడం లేదు అని తల పట్టుకున్నాడు కృష్ణ. కృష్ణకి చాలా బాధ అసహనంగా ఉంది. ఇలా ఎప్పుడూ జరగలేదు, ఎవరో కావాలని తనను దోషం చేయాలని ఇలా చేశారు, కానీ ఆ అవసరం ఎవరికుంది, అది వేరే ఎవరి చేతుల్లో అయినా పడితే కంపెనీకి లాస్ జరిగే అవకాశం ఉందని ఆలోచిస్తున్న కృష్ణ చేతిపై చేయి వేసి, కూల్ కృష్ణ, ఇప్పుడేమైంది, ఆ ఫైల్ ఇంపార్టెంటే, కానీ నువ్వు కావాలని చేయలేదు కదా, పోతే పోని, నువ్వు దాని గురించి టెన్షన్ పడకు అంటూ భరోసా ఇచ్చారు.
కృష్ణ కృతజ్ఞతగా చూశాడు ఆయన వైపు. ఆయన నవ్వుతూ వెళ్ళిపోయారు. కృష్ణ పరిస్థితి తెలియక తన క్యాబిన్లోకి వచ్చి కృష్ణ అంటూ వెనుక నుంచి హగ్ చేసుకుంది. కృష్ణ తన కోపం కంట్రోల్ కాక బుజ్జిని దూరంగా జరిపి, ఎప్పుడు ఎలా ఉండాలో తెలియదా నీకు? ఛ, ఇది ఆఫీస్ అనుకున్నావా ఇల్లు అనుకున్నావా? పో, పోయి వర్క్ చేసుకో అని గట్టిగా కసిరాడు. కృష్ణని అంత కోపంగా ఎప్పుడూ చూడలేదు బుజ్జి. అలా అరవడంతో బెదిరిపోయింది పాపం. ఇన్నాళ్ళలో కృష్ణ బుజ్జిని ఏ రోజు కోప్పడ్డం కాదు కదా, గట్టిగా కసురుకుంది కూడా లేదు. అలాంటిది ఇప్పుడు ఒక్కసారిగా కోపం చూపించగానే వణికిపోయింది. ఇప్పటి వరకు తనని అలా కోప్పడిందే లేదు ఎవరు కూడా తన పుట్టినప్పటి నుంచి. కృష్ణ కోపంగా అరవడంతో బుజ్జి భయపడి కళ్ళ నిండా నీళ్లతో వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ ఉంటే కృష్ణ తనేం చేశాడో గుర్తుకు రాగానే బుజ్జి వైపు తిరిగి చూశాడు. బుజ్జి దగ్గర పరుగున వచ్చి, సారీ బుజ్జోడా, ఏదో టెన్షన్లో అనేశాను, సారీరా, నా బంగారం కాదు అంటూ గట్టిగా కౌగులించుకున్నాడు. బుజ్జి కృష్ణని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటే కృష్ణ పానం పోతున్నట్టు అనిపించింది. తన కంట్లో నీళ్లు రాకుండా చూసుకోవాల్సింది పోయి తనే ఏడిపించాడని గిల్టీగా అనిపించింది కృష్ణకి. బుజ్జి మొహం చేతుల్లోకి తీసుకుని మొహమంతా ముద్దులు పెడుతూ, సారీరా బుజ్జోడా, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను. నన్ను ఏడిపించావు కదూ, చెప్పు, దీనికి పనిష్మెంట్ ఏంటో, ఏది చేయమంటే అది చేస్తాను అన్నాడు. బుజ్జి కృష్ణని ఎత్తుకోమన్నట్టు చేతులు చాపింది. కృష్ణ నవ్వుతూ వచ్చి బుజ్జిని పైకి ఎత్తుకోగానే బుజ్జి కృష్ణ నుదుటిపైన ముద్దు పెట్టుకుని తన భుజంపై చేతులతో చుట్టుకుని అలాగే కౌగిలించుకుంది. కాసేపటికి బుజ్జి కిందికి దిగి కృష్ణని తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి తన ఎదురుగా టేబుల్ పైన కూర్చుని, ఇప్పుడు చెప్పు ఏమైంది, ఎందుకు అలా టెన్షన్ పడ్డారు అంది. బుజ్జి చేతిని పట్టుకుని, నా వల్ల ఈరోజు చాలా పెద్ద మిస్టేక్ జరిగిందిరా అంటూ ఫైల్ మిస్ అవ్వడం నుంచి రాజశేఖర్ గారి మాటల వరకు చెప్పాడు. బుజ్జి కాసేపు ఆలోచించి, కృష్ణ నువ్వు లేనప్పుడు నీ క్యాబిన్లోకి ఎవరైనా వచ్చి తీసే ఛాన్స్ ఉందా అంది. లేదురా అంటూ ఏదో గుర్తుకు వచ్చి బుజ్జి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టి, thank you బుజ్జోడా, ఇంతసేపు నేను టెన్షన్తో ఆలోచించలేదు, ఇప్పుడే వస్తాను, నువ్వు వెళ్ళు అని గబగబా బయటికి వెళ్ళాడు కృష్ణ. బుజ్జి కృష్ణ ముద్దు పెట్టగానే షాక్లో ఉండిపోయింది. కృష్ణ వెనక బొమ్మలా వెళ్ళి తన సీట్లో కూర్చొని కృష్ణ ముద్దు పెట్టిన చంప మీద తడుముతూ సిగ్గుపడిపోయింది బుజ్జి. కృష్ణ కాసేపటికి కోపంగా అభి క్యాబిన్కి వెళ్ళి కూర్చొని ఉన్న అభి ముందు నిలబడి అభి అంటూ గట్టిగా పిలిచాడు. కృష్ణ అంత గట్టిగా, అది కూడా కోపంగా ఉండడం చూసి, ఏమైంది కృష్ణ అన్నాడు కూర్చొని అభి. కృష్ణ తన చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ అభి ల్యాప్టాప్కి పెట్టి కోపంగా అభినే చూస్తూ నిలబడ్డాడు. అభి తను కృష్ణ క్యాబిన్లో నుండి ఫైల్ తీసుకుని రావడం అందులో చూసి షాక్ అయ్యాడు. నేను కృష్ణ క్యాబిన్లో కెమెరా ఆఫ్ చేసే కదా లోపలికి వెళ్ళి వచ్చాను, మరి ఇది కృష్ణ చేతికి ఎలా వచ్చింది అంటూ గుటకలు మింగుతూ, ఇప్పుడు ఇది కానీ డాడీ చూస్తాడంటే నా పని గోవిందా, ఏం చేయాలి అంటూ ఓ థింకింగ్ చేస్తూ కృష్ణ వైపు చూసి మళ్ళీ ల్యాప్టాప్ చూసి, ఏమైంది కృష్ణ, నేను నీ క్యాబిన్కి వెళ్ళి రావడం ఉంది, అందుకే ఏమైంది, నేను నీ పర్మిషన్ తీసుకొని ఉండాల్సింది, సారీ అడగకుండా వచ్చాను అన్నాడు. నువ్వు వచ్చింది ఎందుకు అనడం లేదు, ఏం తీసుకుని వెళ్ళావు నా క్యాబిన్ నుంచి అంటున్నా అన్నాడు కటువుగా.
అభి ఇక లాభం లేదని అప్పటి వరకు నవ్వుతున్న ఫేస్ని కోపంగా పెడుతూ, అవును కావాలని నువ్వు లేనప్పుడు వచ్చాను, ఇంపార్టెంట్ ఫైల్ అని తెలిసే తీసుకుని వచ్చేసాను. ఇన్నాళ్ళు మా డాడీ నిన్ను ఎంతో నమ్మకంతో అన్నీ నీకే అప్పగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ఫైల్ నువ్వు మిస్ చేసావని, అది మా రైవల్ కంపెనీ వాళ్ళకి అమ్ముకున్నావని ఆయనకి చెప్పి నేను ఈ కంపెనీలో లేకుండా చేయాలని తీశాను. అయితే ఏంటి, నువ్వేం చేయగలవు అన్నాడు పొగరుగా. కృష్ణ వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, అసలు నీకు నాతో వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా చేయాలనుకున్నావు అని అడిగాడు అసహనంగా. కృష్ణ వైపు వేలు చూపిస్తూ, నువ్వే నా ప్రాబ్లం అన్నాడు ఆవేశంగా. కృష్ణ షాక్గా చూశాడు. ఏంటి అర్థం కాలేదా? నువ్వు ఏ మాయ చేస్తావో కానీ అందరికీ నచ్చేస్తావు. నేను నీకంటే అన్నిట్లో కూడా బెస్ట్గా ఉంటాను. కానీ నాకు నేను కోరుకున్నది ఏది దక్కలేదు, నువ్వే దక్కకుండా చేశావు. చైర్మన్ కొడుకు పేరుకు మాత్రమే నేను ఏ వర్క్ చేయాలన్నా ఏం కావాలన్నా నిన్ను అడగాలి. అసలు ఎవడ్రా నువ్వు? ఆఫ్టర్ ఆల్ ఓ సాధారణ ఎంప్లాయీవి. కానీ మా డాడీకి నువ్వు ఏది చెప్తే అదే. అంతలా ఏం మంత్రం వేశావురా మా డాడీకి అంటూ తన అక్కసంతా వెళ్ళగక్కాడు. ఇంకా నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ఓ అమ్మాయిని చూడగానే నచ్చింది, తనే నా లైఫ్ అనుకున్నాను. దానికి కూడా అడ్డు తగిలి మధ్యలో దూరం చేస్తుంటే నువ్వు ఇవన్నీ ఓ ప్లాన్ ప్రకారమే చేస్తున్నావు అనిపిస్తుంది, కానీ మా డాడీకి అర్థం కావడం లేదు అన్నాడు కోపంగా. కృష్ణకి మాట రావడం లేదు. అభి మనసులో తన మీద ఇంత ద్వేషం ఉందా అని. అభి చెప్పిన చివరి మాటకు దిమ్మ తిరిగిపోయింది కృష్ణకి. అభి చెప్పింది బుజ్జి గురించి అని. అభి, నువ్వు అనుకునేది అది నిజం కాదు. నీకు నేను అడ్డు రావడం ఏంటి? ఎప్పటికైనా ఈ కంపెనీకి నువ్వే ఎండీవి అవుతావు. నువ్వు అన్నట్టు నేను జస్ట్ ఎంప్లాయీ మాత్రమే. నన్ను మీ నాన్నగారు వర్క్ విషయంలో నమ్మకంతో అప్పగించిన మాట నిజమే, కానీ నీకు కొత్త కాబట్టి నీకు వర్క్ నేర్పించే వరకే నన్ను చూడమన్నారు అంతే అని తనకు సాధ్యమైనంత సహనంగా అర్థం చేసుకోవాలని నచ్చజెప్పాలని చెప్పాడు కృష్ణ. బుజ్జి విషయం చెప్పబోతే అప్పుడే రాజశేఖర్ గారు రావడం చూసి ఆపేశాడు కృష్ణ. ఫైల్ ఇవ్వు అభి, మనం తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు చిన్నగా అభికి మాత్రమే వినపడేలా. అభి ఈ విషయం ఎక్కడ తండ్రికి తెలిసి తనని ఏమంటాడోనని సైలెంట్గా ఫైల్ కృష్ణ చేతికి ఇచ్చేసి కోపంగా చూసి వెళ్ళు ఇక్కడ నుండి అన్నాడు. కృష్ణ ఫైల్ తీసుకుని రాజశేఖర్ గారికి ఇస్తూ, అభి జాగ్రత్త చేశాడు సార్, నేను తన దగ్గర ఉన్న విషయాన్ని మర్చిపోయాను, సారీ సార్ అన్నాడు. ఆయన కృష్ణ భుజంపై చిన్నగా తట్టి, నీ గురించి నాకు తెలియదా కృష్ణ, నువ్వు ఎప్పుడూ తప్పు చేయవు. మనం టెన్షన్లో ఉన్నప్పుడు ఏ పని చేసినా మైండ్ సరిగా వర్క్ చేయదు. పర్లేదు, ఇది నీ తప్పు అనుకోకు, ఒక్కోసారి ఇలా జరుగుతాయి, వెళ్ళు కృష్ణ అని అనునయంగా చెప్పారు. కృష్ణ అభి వైపు బాధగా చూసి ఆయనకు thanks చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు కృష్ణ. కృష్ణ రావడం చూసిన బుజ్జి ఊరికే కృష్ణ క్యాబిన్లోకి వెళ్తే తనని తప్పుగా అనుకుంటారు కొలీగ్స్ అని ఓ ఫైల్ తీసుకుని డౌట్ అడగడానికి వెళ్ళినట్టు వెళ్ళింది. కోపంగా ఉంది కృష్ణకి, కానీ ఎవరి మీద చూపించగలడు, దేని మీద చూపించగలడు? ఓసారి గట్టిగా గాలి పీల్చుకొని వదిలి రిలాక్స్గా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు కృష్ణ. బుజ్జి డోర్ తీసి లోపలికి వచ్చి కృష్ణ మొహం చూసింది. బుజ్జికి అర్థమైంది కృష్ణ డిస్టర్బ్గా ఉన్నాడని. మెల్లగా తన తల వెనక నిలబడి తలంతా ఒత్తుతూ ఉంటే కృష్ణకి రిలీఫ్గా అనిపించింది. కాసేపటికి బుజ్జి చేతుల్ని పట్టుకుని ముందుకు తీసుకొచ్చి తన ఒడిలో కూర్చోబెట్టుకుని వెనక నుంచి హత్తుకొని బుజ్జి మెడవంపులో తల పెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు కృష్ణ.
తనకు అభి మాటలే చెవుల్లో తిరుగుతున్నాయి. తనకు తెలియకుండానే కన్నీళ్ళు వచ్చాయి. అవి బుజ్జి మెడపై పడ్డాయి. తడి తగలగానే బుజ్జికి కృష్ణ ఏడుస్తున్నాడని అర్థమైంది. కంగారుగా ఏమైంది కృష్ణ, ఎందుకు కన్నీళ్లు అంటూ ముందుకు తిరిగి కృష్ణ మొహానికి చేతుల్లోకి తీసుకుని ఏమైంది అంది లాలనగా. ఏం లేదు అని తల ఊపాడు కృష్ణ. నాకు కూడా చెప్పవా అంటూ ఏమైంది, ఆ ఫైల్ కోసమా, దొరకలేదా అంది బాధగా. దొరికింది అన్నాడు కృష్ణ చిన్నగా. బుజ్జికి అర్థం కాలేదు. దొరికినా మరి ఎందుకు బాధపడుతున్నారు అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.